హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా మీరు. మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, సాయంకాలం అయిపోయింది. గడ్డి వేయాలి. గడ్డి వేసి మేము ఇంటికి బయలుదేరుతాం ఫ్రెండ్స్. చూడండి చల్లటి వాతావరణం. చూడు మబ్బులన్నీ కమ్ముకున్నాయి, సూర్యుడైతే రాలేదు. చూడండి గడ్డి అయితే రెడీగా ఉంది, పొద్దున కోసిన గడ్డి. ఇక వేసేసి వెళ్ళడమే ఫ్రెండ్స్. చూడండి మా కూరగాయల మొక్కలు, మా పళ్ళు. ఇది వచ్చేసి ఎన్ని బెండకాయలు కాసిందో ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ లెక్క పెట్టుకుంటే ప్రతి తోటేమో ఒక బెండకాయ. చూడండి దాదాపు వచ్చేసి 10 కిలోలు కాసినట్టు కాసింటుంది. అయినా కూడా బెండకాయలు ఇంకా పైన వస్తూనే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇప్పుడు పెట్టిన బెండకాయలు ఫ్రెండ్స్. చెట్టు ఎంత లేతగా ఉందో చూడండి. ఇప్పటికే దాదాపు ఎన్ని చేసినామో చూడు. 1 2 3 4 5 6 7 8 బెండకాయలు ఇంచేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తమ్మకాయల తీగ. చూద్దాం ఎంత మటుకు కాస్తాయో తమ్మకాయలు. కోసినప్పుడు మటుకు ఖచ్చితంగా పెడతాను షార్ట్ వీడియో, ఏది ఏది దొరికితే అది. ఇది వచ్చేసి చామంతి మొక్కలు ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ చామంతి మొక్కలు అయితే నాటాను. చూద్దాం ఏ విధంగా బతుకుతాయో లేదో. కోళ్ళు అయితే సిదిగి సిదిగి పెడుతున్నాయి, బతికేదేమో గ్యారంటీ లేదు. ఇది వచ్చేసి బెల్లపు చెరుకు ఫ్రెండ్స్. ఇది లావు బెల్లపు చెరుకు నాటాను, బతుకుతుందో లేదో తెలియదు. ఇది వచ్చేసి ముల్లంకాయలు. ఈ బొప్పాయిలేమో ఏపుగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎంత దూరం వెళ్తుందో ఈ చెట్లు అయితే చూడండి. ఫస్ట్ అయితే గుండుకాయ వచ్చేసింది, మరి రాంగా రాంగా సోగకాయ వచ్చింది. చూడండి ఎంత పైకి వెళ్ళాయో, అయినా వస్తూనే ఉన్నాయి బొప్పాయిలు అయితే. ఇది ఇంకో బొప్పాయి చెట్టు చూడండి. ఒక్కొక్క కాయ ఒక్కొక్క రకం వచ్చేసింది. ఈ వంకర టింకరగా వచ్చాయి కాయలు. ఇవి వచ్చేసి సోగకాయలు, అన్నీ సోగానే ఫ్రెండ్స్. ఇవైతే ఈ చెట్టు డిఫరెంట్గా వచ్చింది. మరి ఆ చెట్టు ఏ రకంగా వస్తాయో తెలియదు, చూద్దాం. ఇది చిన్న చిన్న కాయలు కాస్తుంది ఫ్రెండ్స్. ఇవి దగ్గర దగ్గర చెట్లు ఉండేదాన్నో ఏమో. ఇవి కూడా అంతే, ఒకటి గుండుకాయ వచ్చేసింది, ఒకటి సోగకాయ వచ్చేసింది.
ఇది వచ్చేసి బెల్లపు చెరుకు ఫ్రెండ్స్. ఇవిగోండి స్టార్ట్ అయ్యాయి గడలు, చూసారుగా. ఇలా జంపు జంపు గడలు వేస్తే చెరుకు స్టార్ట్ అయినట్టు, మనం తినేదానికి రెడీ అవుతుంది. ఇది ఇంకో గెనుపు, ఈ గెనుపు కూడా స్టార్ట్ అయింది. ఇవి గుండుకాయలు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు. అయ్యో, పచ్చికాయ ఇరిగేసింది చూడడంలో. ఏం చేయాలనో దీన్ని చూద్దాం. పచ్చిదే తినేదానికి ట్రై చేస్తాం, కొబ్బరి తిన్నా ఏం చేయాలో మరి. ఇవి వచ్చేసి సొగకాయలు. అలా తగులుతానే ఇలా ఇరిగిపోయింది పాపం. మళ్ళీ తీసుకుంటాను. ఈ ముద్ద మందారం చెట్టు చూడండి, చిన్న చెట్టుకి ఎంత ముద్దు ముద్దుగా కాసాయో. చిన్న చెట్టు నుంచి స్టార్ట్ అయినాయి పూలు. బెండ, పూలు, బొప్పాయి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమంటే ఈ నడవని అస్సలు పట్టించుకోవడం లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పూల తోట, బొప్పాయి తోట ప్లీజ్ అబ్బా.